ఆర్టీసీ బస్ పాస్ ధరల పెంపునకు నిరసనగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బస్ భవన్ ముట్టడి. పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలతో కలిసి బస్ భవన్ను ముట్టడించిన ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బలవంతంగా అరెస్టు చేసిన పోలీసులు. ఎమ్మెల్సీ కవితను చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు. వెంటనే పెంచిన ధరలను ఉపసంహరించుకోవాలని డిమాండ్. విద్యార్థులు, చిరుద్యోగులపై తీవ్రంగా ఆర్థిక భారం పడుతుంది. బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై గుదిబండను మోపారు. ఈ పెంపుతో ఒక్క ప్రయాణికుడిపై నెలకు దాదాపు మూడు వందల రూపాయలకు పైగా భారం పడుతుందని అంచనా. అనేక రూట్లలో విద్యార్థుల కోసం బస్సులు నడపడం లేదన్న ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రజలను దోచుకోవడానికి ప్రభుత్వం అలవాటు పడింది.
This is very bad of the Congress government. You are giving free bus on one side and you are increasing the prices on the other side. It is going to severely hurt the students of Telangana and also common people of Telangana. They cannot bear this burden. We demand the Congress government to immediately all the R T C prices that have been high. Jai Telangana! Jai Telangana! Jai Telangana! Jai Telangana! R T C ధరలు వెంటనే సామాన్యులను, పేద ప్రజలను, విద్యార్థులను మరి నడ్డి విరుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనుక ఇవాళ తెలంగాణ జాగృతి మెరుపు ధర్నాను బస్ భవన్ దగ్గర చేపట్టినాం. ఖచ్చితంగా పెంచినటువంటి బస్సు ధరలన్నీ కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. బస్ పాస్ ధర పదకొండు వందలు ఉంటే పద్నాలుగు వందలు చేసిండ్రు. ఊర్లలో కూడా బస్ పాస్ రేటు కూడా పెంచినటువంటి సందర్భం ఇది కరెక్ట్ కాదు. ఫ్రీ బస్సు మిమ్మల్ని ఎవరు అడగలేదు, ఫ్రీ బస్ ఇచ్చిండ్రు. ఆర్టీసీని గవర్నమెంట్ లో కలుపుకోలేరు. పైగా ఇప్పుడు ఆర్టీసీ వాడనటువంటి విద్యార్థులకు, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా మీరు బస్ ఛార్జీలు పెంచారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని తెలంగాణ జాగృతి పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
తగ్గించకపోతే ఎట్లా ఉండబోతుంది? కార్యాచరణ ఉండబోతుంది. జాగ్రత్తగా.